కి ఓఆర్ఆర్ అనేది మణిహారం లాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారం లాగా కాబోతుంటే ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్ లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ త్రీ టు ఫోర్ ఇయర్స్ లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది దీని జగమెరిగిన సత్యం కానీ మనం ఏం చేస్తున్నాము కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము కానీ హైదరాబాద్ లో పెట్టుబడి అనేది నౌ ఆర్ నెవర్ ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయే నమః ఓం గ్రుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవేత్తస్ నిస్సరతే వాణిజనుగన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం అనిమాది అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు ఉద్యోగం లేకనో అనారోగ్యంతోనో వివాహం పక్కన ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకనో చూస్తూ ఉంటాం మనం చాలామంది ఇళ్లలో ఎంతో టాలెంట్ ఉంటుంది అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు ఆ వ్యక్తి ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు కానీ చూసే ఇంట్లో వాళ్ళకి కానీ ఆ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు అందంగా ఉన్న పిల్లవద్దు ఎందుకు కారణాలు ఏమిటి అంటే దీనికి మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే ఒకటి పుణ్యం ఉండాలి రెండు పితృదేవతా అనుగ్రహం ఉండాలి దేవతా అనుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటాం మన పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు లగ్నం తెలిస్తే లగ్నం నుంచి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము అమ్మవారిని ఈ రకంగా గనక ఆరాధన గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఏమిటది అంటే మీ అందరూ అనిపించవచ్చు అది మరి మిగతా దేవత దేవీ దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టి ఒకే శక్తి ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకొని ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా సాక్షాత్తు లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి లగ్నము రాసి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను భక్తి శ్రద్ధలతో చేయడం అమ్మ వారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కుంభ లగ్నంలో పుట్టినా కుంభరాశిలో పుట్టిన చూసుకోవచ్చు లగ్నం తెలిస్తే ఫస్ట్ లగ్నానికే ప్రయారిటీ ఇవ్వండి లగ్నం తెలియనివారు రాసి అందులో ఉండే నక్షత్రాలు అంటే ధనిష్ట మూడు నాలుగు శతవిషము పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు అయితే మీరు చేసుకోవాల్సిన నామం ఏమిటి లలితహాస్త్ర నామాల్లో ఓం అపర్ణాయ్ నమ అనే నామస్మరణ చేయండి అదేవిధంగా బిల్వపత్రానికి చక్కగా ఎర్ర చందనాన్ని అద్ది పూజ చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి బిల్వ పత్రానికి ఒకరోజు చేసినటువంటి ఆకు మళ్ళా వాడొచ్చు కూడా అభిషేకంలో పెట్టినా సరే మనం ఏం చేసినా సరే గుర్తుపెట్టుకోండి ఏ రోజు కాజు ఫ్రెష్ అయితే తెచ్చుకోవాలంటూ లేని విలువ పత్రం విషయంలో పువ్వులు అవి వేరు మళ్ళీ అలాగే మరొక విషయం ఏంటంటే దానము ముఖ్యంగా మీరు బియ్యము దానంగా ఇవ్వాలి బియ్యము తెలుపు రంగు వస్త్రము ఈ తొమ్మిది రోజు దానంగా ఇవ్వండి అలా కాదు నాకు ఆరో స్థానం కుంభలగ్నం నుంచి ఆరో స్థానం అయినటువంటి చంద్రరాశులు వేరే గ్రహాలున్నాయి దానికి సంబంధించిన కూడా ఇస్తే ఇంకా మంచిదే మీకు ఇది వీడియో ఎండింగ్లో వివరంగా చెప్తాను అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఓం అపర్ణాయే నమ అనే మంత్రం చేయొచ్చు అదేవిధంగా విష్ణునామాన్ని లక్ష్మీదేవిని కలిపి కూడా చేసుకోవచ్చు ఓం అంటే ఇది చెప్తాను దీనికి ఒక విధానం ఉంటుంది ఎలా అంటే ఓం నమ శివాయ ఓం శ్రీమాత్రే నమ ఓం నమో నారాయణాయ ఓం మహాలక్ష్మీదేవియే నమ ఇలా కూడా చేసుకోవచ్చు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే పాలని మనకి ఆలయాల్లో పాలం దానంగా ఇవ్వచ్చు దానం అంటే సమర్పించడానికి దానం అని అమ్మ స్వామివారికి ఇచ్చేదాన్ని పురోహితులకి ఇచ్చేదాన్ని మాత్రమే దానం అనాలి కాబట్టి ఏంటంటే పాలని చక్కెరని అదేవిధంగా తెల్లటి పుష్పాలని ఆలయంలో ఇవ్వచ్చు మీరు ఆ యొక్క స్వామివారి కైంకర్యం కోసం వినియోగించుకోమని అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి ముల్లంగి కీర అంటారు కీర నీళ్ళు తాగించడము ఇటువంటివన్నీ కూడా చేయొచ్చు చక్కగా మీకు గనక ఇంకా వీలుంది అంటే గోవుల్ని చక్కగా స్నానం చేయించడం కడగడం కూడా చేస్తే నవరాత్రుల్లో చాలా మంచిది చాలా మంచి చేయరు తెలియక భయపడుతుంటారు భయం వేస్తుంది ఏదో చేస్తుందని మాత్రం అంటే మాత్రం కొంచెం దూరంగానే ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ యొక్క పంచమ స్థానం బుధస్థానం అవుతుంది కాబట్టి మీకు వీలుంటే గనక మీరు ఖచ్చితంగా చేత్తో బిల్వ పత్రం అంటే పత్రంతో కలిపి పూజ కనుక చేస్తే మరింత ఎక్కువ ఫలితం అనేటువంటిది వస్తుంది మీకు చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి ఫస్ట్ విధానం తెలుసుకోండి అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సా అన్నము అంటారు లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి ఫుల్గా భోజనం చేయకూడదు ఇది విధానం నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజు కా రోజు చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేప మండలు అదేవిధంగా అరటి ఆకు మన అరటి ఆకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు బట్ ఇక్కడ ఏంటంటే మామిడి ఆకులు వేప మండలతో అలంకరణ చేసుకోవచ్చు పుష్పాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలషం పెడతారు ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి కలషము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు మీరు పెట్టాలనుకుంటే పెట్టండి అందులో ఎటువంటి డౌట్ లేదు ఎందుకంటే కలశం పెడితే మరింత అద్భుతం కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎక్కడా కూడా దాన్ని తీయకూడదు గుర్తుపెట్టుకోండి కంటిన్యూ చేయాలి దాన్ని పురోహితిని పిలిపించాయినా కంటిన్యూ చేయాలి ఆ రకంగా కలషం పెట్టుకోండి అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం తుర్హుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి గంగే ఏమునేచ అనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు కొంతమంది బంగారం అవి వేసుకుంటారు కాబట్టి అవి తీసేసి అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు ఐదు రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు రోజు మార్చాలి అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే చూడండి మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి మీ రాశి ఏంటి దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాం కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలిత శాస్త్రనామాలు చేసుకోవచ్చు అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు దేవీ కట్కమాల ఉదయం వంటి చదవచ్చు చండీపారాయణం చేయవచ్చు దుర్గా అష్టోత్రం చదువుకోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి కాకపోతే భక్తి ప్రధానం ఇక్కడ అంటే ఏమిటి ఏదో చేయాలి అబ్బా ఇంట్లో వాళ్ళు పోరుపడలేకపోతున్నానో చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి భక్తితో చేయండి ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి ఏంటి నా పిల్లవాడు వీడికి పొద్దునే టిఫిన్ తినిపించాలి స్నానం చేయించాలి మంచి మంచి బట్టలు వేయాలి కొత్త డ్రెస్ తినిపిస్తే మా పిల్లడికి బాగుంటుంది ఎట్లా చేస్తాం అలా భగవంతుడికి చేయండి అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం మాత్రే నమ ఏమి దిక్కుతో చెట్లేదు శ్రీమాతని నమహా చేసుకోవచ్చు లేదు ఏదో ఫియర్ ఉంది నాకు ధైర్యం పెరగాలి ఓం కనకాంగతి కేయులు కమనయబు జాన్వితాయి నమ పిల్లలు చదవట్లేదు ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నాను మేము ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విచపంక్తి ద్వయోజ్వలాయే నమ ఉద్యోగం రావాలి ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత సింహాసనేశ్వరి నమహా చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్యమకుటాకార జానువయ విరాజితాయే నమహ చేయవచ్చు కాకపోతే ఘంటసేపు చేయండి అన్నమాట అదేవిధంగా మనసు బాలేదు ఓం మనస్సుని నమ లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి వారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూపాలి కల్మశనాశిని ఏ నమ అదేవిధంగా వివాహం అవ్వట్లేదు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ్యే నమ వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్యన సఖ్యత లేదు ఓం శివకామేశ్వరం కస్తా స్వాధీన వల్లబాయే నమ చేసుకోండి ఇలా ఒక్క నామం కదా మనం లలితహాస్ నామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి వెళతారు మనం చెప్పాం కాబట్టి ఇలా చేసుకోండి అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయే నమ అని నామం చేసుకోండి సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని నామస్మరణ చేయండి భక్తిగా ఈ తొమ్మిది రోజులు మీరు చేసుకోండి ఇంకొకటి ఏంటంటే దేశీవాళి గోవు పెట్టండి జెర్సీ ఆవుకు ఒక ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి తప్పులేదు కానీ మీకు దోషం పోవాలంటే తెలిసి వాళ్ళు గోవుకి తినిపించండి కొంచెమే పెట్టండి ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎక్కువ తినేసింది ఆల్రెడీ అది తినలేకపోతుంది అట్లా ఇంకొకకండి అక్కడ పెట్టేసరితో తర్వాత అయినా తింటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి దీక్ష తీసుకుంటున్న తొమ్మిది రోజులు అనుకునేవారు చేప వేసుకొని కింద పడుకోండి తొమ్మిది రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి దీక్ష తీసుకునేవారు వేరే కాదు ఇవి చేయండి తొమ్మిది రోజులు ఆరాధించండి మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మ తొలగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఎక్కడి నుంచైనా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేన మహా